ఓ వెండి వెన్నెల్లా ఈ ఇంట నీ నవ్వులుండాలమ్మా.
Hi friends, welcome to my channel. నేను మీ మానస యాదవ్. మేము కేదారేశ్వర వ్రతం నోములు అంటారు కదా, అవి చేసుకున్నాము మొన్న దీపావళి రోజు. ఎలా చేసుకున్నామో చూడండి. దీపావళి అంటేనే దీపాలతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ దీపాలు తీసుకున్న తర్వాత మళ్ళీ పూజ స్టోర్కి వెళ్ళి, మాది జక్కిడి నోము, జక్కిడి నోము అని చెప్తే దానికి సంబంధించిన దారాలు, కుంకుమ అవన్నీ పూజ స్టోర్లో ఇస్తారు.
ఒక దండ జక్కిడి ముంతుంటే అందులో వేసుకుంటారు.
ఆ
లేకపోతే మీరు కట్టుకొని దానికి ఒక జత ఇస్తారు.
నోము తీసుకున్న తర్వాత మనకు బొట్టు పెట్టి ఆ నోము అనేది మన కొంగులో పెడతారు. తర్వాత అది తీసుకొని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత వంటలు, దానికి సంబంధించి వంటలు ఒక ఐదు రకాలు అట్లా చేసినాం. తర్వాత ఆరింటి వరకు మా వ్రతం స్టార్ట్ అయింది.
స్వామి కేదారేశ్వర స్వామి దేవత వ్రత శుభకర్మణి మహాగణాధిపతి దేవత
గణపతి పూజ ఫస్ట్ చేసి
ఇదే లేట్.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు.
తర్వాత కేదారేశ్వర వ్రతం జరిగింది. ఎలానో చూసేయండి.
దండ
రెండు అక్షంతలు వేసి గణపతిని కదిలించండి. యజ్ఞ యజ్ఞమైతే దేవాస్తాంతేహనాకమైమాసతి తత్ర పూర్వే సాధ్యా సంతి దేవా యథాస్థానముద్వాసయామి సుశోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
మీరు కలపరి అందరి చేతికి
ఆ పల్లెం అక్కడి నుంచి తీసి పక్క పెట్టుకోవచ్చు అమ్మ, ఎక్కడైనా పెట్టచ్చు. కేదారేశ్వర స్వామిని ఇప్పుడు తీసుకొని ఇక్కడ పెడతామన్నారు కదా, ఆ చాట తీసి ఇక్కడ పెట్టండి.
నాకు ఇవ్వండి, నేను సెల్ఫ్లో పెడతా.
ఇద్దరు కలిపి.
అయిపోయిందా? దగ్గరకు వచ్చిందా?
ఇంకా అయిపోలే డాడీ.
మరి ఎంతసేపు?
ఇప్పుడు నీకేం, నువ్వు బాంబులు పేల్చుకుంటున్నావు కదా, పేల్చుకోపో.
వినాయకుని తీసానమ్మా, ఆ చాట మీద చాట అక్కడనే పెడతారు.
మంచి కొంచెం నాగపూర్ పోయింది, ఇప్పుడు వస్తుంది, నైట్ వస్తుంది, నైట్ వస్తుంది.
వ్రతం ఆచరించిన వారులకు ఇహమందు భుక్తిను పరమందు ముక్తిను కలుగును. ఈ కేదారేశ్వర వ్రతం చేయవారు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఇరవై ఒక్క దినములు ప్రతి దినమున ఉత్తరైన పుడకలతో దంతావధానం చేసి మంగళస్నానం ఆచరించి శత్రుభూషితుడై గృహమున గోమయమున ఆవు పేడతోని అలికి ముత్యములు ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లి నలంకరించి కింద ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి ఇంద్రాగ్ని వర్ణ ప్రణామం చేసి ఎర్గ బాధ్యతలు ఇచ్చి పూజించి తమ పట్టణముకు తీసుకొని పోయి సుఖాసీనము తిరుపతి యొక్క మారు దండములు పెట్టి శ్రీ కేదారేశ్వరనాథుని ప్రార్థింపవలెను.
ఎన్ని గంటలకి? ఆల్రెడీ. సరే, నేను మీ బండి ఏడు దాకా వచ్చిందో అడిగి నీకు ఫోన్ చేస్తాను. నానే ఏ టైం వరకు స్టార్ట్ అవుతారా?
ఈ విధముగా ప్రతి సంవత్సరం నోచిన వారికి సకల ధాన్యములను సకల ధనకనక వస్తువాహనములు కలుగునని యానలిచ్చాను.
ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటారా?
ఈ వ్రతం గౌరీదేవిని వచ్చి ఈశ్వరుని అర్ధదేహము కొనెను, శచీదేవిని వచ్చి ఇంద్రునకు పత్ని అయ్యను, ఇంద్రుని వచ్చి స్వర్గమునకు అధిపతి అయ్యను.
ఒకటి కిరాయి ఉంది మరి, ఓకే చెప్పాలా? పది గంటలకు అన్నారు.
కిన్నెర మాసములకెల్ల మొదలు ప్రభవ సంవత్సరము, మాసములకెల్ల మొదలు చైత్రమాసము, తీర్థులకెల్ల మొదలు పాడ్యమి తిథి, వారములకెల్ల మొదలు ఆదివారము, వ్రతములకెల్ల మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతంగాను. ఈ వ్రతము నా లోకము చాలదు కావున కొందరిని పుణ్యాత్ములుగా చేయు ఉపాయము ఆలోచించుమని వేడినంత బ్రహ్మదేవుడు కశ్యప బ్రహ్మను పిలిచి నీవు భూలోకమునకు పోయి కలి పాపంబుల దులంగపజేయు కేదారేశ్వర వ్రతము నోమింపమని పలికినంత కశ్యపుండు పొడమికి రాగా కాంచీపట్నం.
కథ అవి చదివిన తర్వాత, నోమైన తర్వాత కొబ్బరికాయలు అట్లా కొట్టి తర్వాత సాయంత్రమే మేము దేవుణ్ణి ఎత్తుకుంటాము. మా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి దేవుణ్ణి ఎత్తుతారు.
వ్రతం అంతా అయిన తర్వాత కొన్ని పటాసులు అట్లా వేల్చుకున్నాం అందరం కలిసి. ఎట్లా జరిగింది మా వ్రతం? మీరు కూడా ఇలానే చేసుకున్నారా? బాగా నచ్చితే కామెంట్ చేయండి. Please like, share, subscribe to Manasa Yadav channel.